హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world channel. First time చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అమ్మమ్మల కాలం నాటి ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో సింపుల్ అండ్ ఈజీగా పది నిమిషాల్లో తయారైపోయే రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఇది అమ్మమ్మల కాలం నాటిది, మా అమ్మమ్మగారు చేసేవాళ్ళు, మా అమ్మగారు చేస్తారు. మేము కూడా ప్రతి వినాయక చవితికి ఈ రెసిపీ అయితే చేసుకుంటామండి. ఇది పెసరపప్పుతో, ఒక చిన్న కప్పు పెసరపప్పుతో ఎంతో టేస్ట్గా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, తింటారు చాలా ఇష్టంగా. మనకి దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి ఒక చిన్న కప్పు పెసరపప్పు, అదే సేమ్ కప్పుతో రెండు కప్పుల బియ్యం అయితే తీసుకున్నాము. ఇలా రెండు కప్పుల బియ్యం తీసుకొని, నార్మల్ బియ్యం అయినా సరిపోతుంది, మన బియ్యం వండుకునే బియ్యం ఉంటాయి కదా, అవి తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. బియ్యముని పప్పుని కూడా శుభ్రంగా ఇలా కడిగేసుకొని ఒక్క పది నిమిషాల పాటు వాటర్ పోసేసి నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకోకుండా కూడా వండుకోవచ్చు. నానబెడితే ఇంకా చక్కగా బాగా ఉడికి మనకి అన్నం అది బాగా అయ్యి బాగుంటుంది. ఇలా నానబెట్టి పక్కన పెట్టుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ నిలువుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చుకుంటే సరిపోతుంది. ఒక నాలుగైదు లవంగాలు, నాలుగైదు చెక్క ముక్కలు తీసుకోవాలి స్పైసీ కోసం. తీసుకొని స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక రెండు రెండు పెద్ద స్పూన్ల నెయ్యి అయితే తీసుకున్నాను నేను. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను, ఫుల్ నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఆ చెక్క లవంగాలు వేసేసుకొని మనం ముందుగా పెట్టుకున్న కరివేపాకు వేసేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి చీల్చి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. చీలికల్లాగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ నేతిలో ఫ్రై చేస్తుంటే అసలు అరోమా చాలా బాగుంటుంది, స్మెల్ ఈ స్మెల్కే కడుపు నిండిపోతుందండి. ఆ కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు వేసేసుకోవాలి. తరువాత కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు అలా కలుపుకోవాలి. ఆ తాలింపులో నెయ్యి పట్టే వరకు ఒక్క రెండు నిమిషాలు అలా కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది పులగానికి. తర్వాత సరిపడా వాటర్ వేసేసుకోవాలి. మూడు కప్పులు వేసాం కాబట్టి ఆరు కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి.
నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని పైనుంచి ఒక్క స్పూను నెయ్యి కూడా వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ దీన్ని ఎంతో ఇష్టపడి తింటారండి. ఈజీగా అయిపోతుంది పిల్లలకి. రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. కరెక్ట్గా రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా తీసి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా పులగం అయితే అమ్మమ్మల కాలం నాటి పులగం రెడీ అయిపోయిందండి. దాంట్లోకి పెరుగు చట్నీ, రైతా కానీ ఎగ్ కానీ పెట్టుకొని పిల్లలకి పెడితే చాలా బలము, చాలా టేస్ట్గా ఉంటుంది.